హాయ్ besties, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయిందండి. నాకు తెలిసి సిటీలో వాళ్ళు ఎవ్వరు లేవరు, కానీ మా అత్తగారు పొద్దున్న ఎనిమిది గంటకే వంట చేసేస్తారు. నేను లేచి ఆవిడ దగ్గరికి వచ్చేసరికి ఆల్రెడీ చేపల పులుసు వండేశారు, ఇంకొక కూరకు రెడీ చేస్తున్నారు. ఇదండి. ఏమత్తయ్యా వండేటప్పుడు పిలవచ్చు కదా, వీడియో తీసుకుంటానంటే అవసరం లేదు లేవే అని.
ఏంటత్తయ్య ఈరోజు స్పెషల్?
చేపల పులుసు.
ఓకే, ఏం చేపల పేర్లు ఏమిటి?
చేపల పులుసు, దొందులు, పండుగొప్ప.
వామ్మో, ఎన్ని గంటలు లేచారు? ఎన్ని గంటలకు చేస్తున్నారు?
నేను ఫోర్ ఓ క్లాక్ లేసానండి. అంత పని చేసుకుని చేపల కూర వండుతున్నాను. మా పిల్లలకి పొయ్యి మీద వండితే మాత్రం కూర రుచిగా ఉంటుందని వండమంటారు. అందుకని నేను పొయ్యి మీద వండుతాను. మా మా పెద్ద బాబు చిన్న బాబు ఇద్దరు వచ్చినప్పుడు కూడా పొయ్యి మీద వండమ్మంటారు. గ్యాస్ మీద వండను నేను. ఇక్కడ పొయ్యి పెట్టుకుని అన్నీ ఏమైనా పప్పలు వండుకోవాలన్నా కూడా ఇక్కడే వండుకుంటాం. చూడండి కూర మంచిగుందా? రండి భోజనాలు చేద్దరు కానీ అందరూ.
అరిటాకుల్లోనే.
అరిటాకుల్లో భోజనం చేద్దరు కానీ.
ఇప్పుడు ఏం కూర పెడతారు?
ఇప్పుడు చిన్నది రొయ్య పొట్టు అంటారు.
రొయ్య?
రొయ్య పొట్టు అంటారు.
ఓకే, ఆ రొయ్య పట్టు. ఏ మరి దానికి స్కిన్ తీరా?
స్కిన్, రొయ్యలకి స్కిన్ ఉండదు, పొట్టు అంటే చిన్నది.
అదే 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 ఏమంటారు దాన్ని? రొయ్యలు తీస్తాం కదా అత్తయ్య.
ఆ పొట్టు తీయక్కర్లేదమ్మా దీనికి, చిన్నది ఇప్పుడు పుట్టిన బిడ్డ అది, అందుకని అందుకని తీయక్కర్లేదు.
ఓకే, పుట్టిన బిడ్డ. ఓకే, అంటే పుట్టిన బిడ్డ.
చిన్న మనవడికి ఈ రొయ్యలు అంటే చాలా ఇష్టము. చిన్ని చిన్ని రొయ్యలు అన్నమాట, చాలా చిన్నవి, పొట్టు అంటారు దీన్ని. దీన్ని ఇప్పుడు కూర వండుతాను అనమాట. పొయ్యి మీద మసాలా వేసి కూర వండుతాను. చిన్నోడికి చాలా ఇష్టం మా చిన్న మనవడికి.
నూనె ఫస్ట్ వేసుకోవాలండి.
నూనె దాక పెట్టుకుని నూనె వేసుకోవాలండి. ఆ నూనె కాగినాక ఈ కూర ఉల్లిపాయలు వేపుకోవాలి. ఇలా మంట పెట్ట మంట పెట్టి వండుకోవాలి.
పొయ్యిలో పుల్లలు తీసుకురావాలి.
దాక పెట్టి నూనె వేసి ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు ఉల్లి ఉల్లిపాయలు వేగుతున్నాయండి పొయ్యి మీద వండుతున్నాం కదా. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ, ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసి రొయ్యలు వేసి ఫ్రై చేస్తాను. ఫ్రై చేసిన తర్వాత కొంచెం లాస్ట్కి మసాలా, కొత్తిమీర వేస్తామన్నమాట. అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు,
పసుపు కూడా ఇంట్లో చేసిందేనండి.
కారం కూడా ఇంట్లోనే చేసుకుంటానండి.
అదే చెప్పాను కదండి మీరు, నేను కారం కూడా ఇక్కడి నుంచే తీసుకెళ్తానని. ఎన్ని వేస్తున్నారు కారం?
కారం రెండు స్పూన్లు, అంటే కూరకు తగ్గ వేసుకోవాలి.
ఓకే, కల్లుప్పు.
సాల్ట్, కళ్ళుప్పు.
చేపల పులుసు కల్లుప్పు బాగుంటుంది కదా అత్తయ్య?
అవునవును, చేపల పులుసులోను వేపుళ్ళు, అదే ఇవే చేపలు వే రొయ్యలు వేపుళ్ళు అన్నిట్లో ఇదే బాగుంటుందండి.
కల్లుప్పు బాగుంటుంది.
కళ్ళుప్పు, పొయ్యి మీద వంట.
పొయ్యి మీద వంట అయితే సూపర్ టేస్ట్ వచ్చేస్తుంది. కలుపుతూ ఉండండి.
ఇదిగోండి, ఇలా కలుపుతూ ఉన్నాను కదా, పొయ్యి కలిపేసి ఇదిగో రొయ్య పొట్టు వేసేస్తున్నా. దీన్ని కలపాలి బాగాను.
మా చిన్నోడికి చాలా ఇష్టం అండి, నాకు నచ్చదు, మా చిన్నోడికి చాలా ఇష్టం.
ఇలాగ ఇలాగా ఏగుతున్నప్పుడు నేను మామిడికాయ మామిడికాయ పొడి చేసి పెట్టుకుంటానండి. ఇదిగో మామిడికాయ పొడి చేసి పెట్టుకుంటాను. ఈ కూరకి ఎంత పులుసు సరిపోతుందో అంత మామిడికాయ పొడి వేసేసి
మామిడికాయ పొడి ఎప్పుడు చేసుకుంటారు అత్తయ్య అసలు?
సంవత్సరానికి ఒకసారి చేసుకుంటానమ్మ నేను.
ఎలా చేసుకుంటారు
ప్రతి ఎండబెట్టి ముక్కలు కోసి ఎండబెట్టి ప్రతి కూరలో వేసుకోవచ్చు. మా ఆమ్చూర్ అంటారు కదా, ఆమ్చూర్ అది తయారు చేసుకుంటాను అన్నమాట నేను.
మామిడికాయ పొడి?
అయిపోయి తీసేస్తాను.
వంట ఎక్కువైందే.
ఉండు, అయిపోయిందండి కూర. కూర చిన్న రొయ్యలది మామిడికాయ వేసి చేసేసాను.
చిన్న రొయ్యలు మామిడికాయ పొట్టు కాదు, మామిడికాయ పొడి.
పొట్టు, ఇదిగోండి మామిడికాయ పొడి సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాను.
మామిడికాయ పొడి
ఆమ్చూర్ అంటారు దీన్ని. ఇప్పుడు ఇది లేదో
అది
చాలా బాగుందండి,
చాలా బాగుందా? సూపర్. అయితే అది తినే ముందు చెప్దాం వాళ్ళకి.
సూపర్.
మాకు బాగా తెలిసిన వాళ్ళ ఎయిటీన్త్న మ్యారేజ్ అండి వాళ్ళకి పెళ్ళి. కానీ మాకు తెలీదు నాకు పెళ్ళి ఉందని చెప్పి. సో ఈరోజు పెళ్లి కొడుకుని చేస్తున్నారంటే పిలిచారు. నేను డ్రెస్తో వెళ్ళాను, ఎక్కువ బట్టలు తీసుకెళ్ళలేదు. మా అక్క అంది, అదేంటే డ్రెస్ వేసుకుని వచ్చావు రా అని చెప్పి తను చీర ఇచ్చింది. పట్టు చీర కట్టుకున్నాను. నాలుగైదు చీరలు ఇచ్చి నీకు ఏ చీర కావాలంటే ఆ చీర కట్టుకుంది. నాకు అలాంటి వాటికి ఏమి ఇది ఉండదండి, నేను ఎవరిదైనా కట్టుకుంటాను. ఉన్నప్పుడల్లా మా అత్తగారి చీరలు వాడేస్తూ ఉంటాను. ఇలా అక్కిచ్చిన చీర కట్టుకొని పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి అందరం కలిసి. యాక్చువల్లీ చెప్పాలంటే నాకు డైరెక్ట్గా అక్కడే వాయిస్ ఇవ్వడం చాలా ఇష్టంగా ఉంది, కానీ తప్పలేదు, ఇలా బయటకు వెళ్ళాల్సి వస్తుంది. మా అత్తగారేమో పెళ్ళికొడుక్కి పసుపు రాస్తున్నారండి. తిలకం బొట్లు అంటే మన పెళ్ళికొడుకు బొట్టు పెడతారు కదా, ఇంకా అక్షంతాలు వేసేసాము. నేను కూడా ఆపకుండా వేసేసాను ఇద్దరి మీద. ఇంకా ఈరోజు ఈవినింగే బయలుదేరిపోవాలి నేను హైదరాబాద్. సో మేము మా ఏరియాలో పప్పలం అంటామండి, మరి మీరేమంటారో తెలీదు. నగరం మా ఇంటి మాకు ఊరు పక్కనే నగరం ఉంటుంది, అక్కడ ఇలా ఈ సా ఇవన్నీ అమ్ముతారు. నా నాన్ రొట్లు మీ అందరికి తెలిసే ఉంటది. పప్పలు కొనుక్కోవడానికి వెళ్ళాను. నాకు స్వీట్ చాలా ఇష్టం. మా అత్తగారు వాళ్ళతో బేరాలు ఆడుతున్నారు, డబ్బాలో ఉంటే ఎంత, కవర్లో ప్యాక్ చేస్తే ఎంత అని చెప్పి బేరం ఆడుతున్నారు. త్రీ ప్యాకెట్స్ తీసుకున్నాను. నా స్వీట్ పేరు నాకు పెద్ద ఐడియా లేదండి, తినడం ఒకటి తెలుసు, స్వీట్ పేరు ఐడియా లేదు. నేను ఒక నాన్ రేట్ ఇవ్వండి అని చెప్పన్నాను. ఆ నాన్ రేట్కి మాత్రం మా అత్తగారు డబ్బులు ఇవ్వమండి అని చెప్పన్నారు. మాకు బాగా తెలిసిన షాప్ అది. మొత్తానికి మా స్వీట్స్ అన్ని ప్యాక్ చేసేసుకున్నాం. ఇంకా నైట్ బయలుదేరిపోవాలి. నేను వెళ్ళిపోవడం మా అత్తగారికి అసలు ఇష్టం లేదు, చాలా బాధపడుతున్నారు.